Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని మన ఛానల్లో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికి ఎంతో ఫేవరెట్ అయిన మామిడికాయ తురుము పచ్చడి ఇన్స్టెంట్గా జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకునే విధంగా ఈరోజు వీడియో అనేది ప్రిపేర్ చేశాను. వీడియో అనేది ఎండింగ్ వరకు చూసేయండి. మన ఛానల్లో ప్రతి ఒక్క రెసిపీ అప్లోడ్ చేస్తున్నాను. వీడియోలు అనేది తప్పకుండా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మామిడికాయ తురుము పచ్చడి అనేది మేము పెట్టేది ఒక టూ త్రీ మంత్స్ నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ దీనికి ఇక్కడ నేను మామిడికాయలు అనేది నైట్ వాటర్లో నానబెట్టి మార్నింగ్ తీసేసాను. తీసి తూడ్చి మళ్ళీ వైట్ క్లాత్లో పెట్టి పెట్టానండి. ఎందుకంటే వాటర్ ఏమైనా ఉందనుకో మామిడికాయకి వాటర్ అనేది క్లాత్ అనేది పీల్చేస్తుంది. అండ్ మనకు ఏమైనా వాటర్ అనిపిస్తే ఇంకొంచెం ఇలా తుడుచుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ గాలికి పెట్టండి. ఇలా వాటర్ తుడుచుకొని పెట్టడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కొంచెం వాటర్ ఉన్న పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. ఈ టిప్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దీనికి కావాల్సినది ఆవాలండి. మూడు టేబుల్ స్పూన్ల ఆవాలని ప్యాన్లో వేసుకొని దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ద్వారా పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. స్మెల్ అనేది బాగుంటుందండి ఆవపిండిది. చూడండి, ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాను. వీటిని మొత్తం చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మనం ముందుగా తుడిచిపెట్టుకున్న మామిడికాయలని తురుముకుందాం. ఇట్లా కొబ్బరి తురుము మీద ఉంటుంది కదండి, ఆ స్టాండ్ తీసుకోవాలి. ఇక్కడ పైన గ్రీన్ లేయర్ ఉంది కదా, మీరు వద్దనుకుంటే తీసేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ లేయర్తోనే పెట్టేస్తున్నానండి పచ్చడి. కొంతమందికి నచ్చదు కదా, తీస్తే తీయొచ్చండి. ఇలా లేయర్ ఉండడం ద్వారా ఎక్కువ రోజులు ఇంకా నిల్వ ఉంటుందండి పచ్చడి. చూడండి, వీడియోలు చూపిస్తున్నాగా మొత్తం తురుముకోవాలి. తురుముకునేటప్పుడు జాగ్రత్త అండి, వేలు తెగే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇలా వీడియోలు చూపిస్తున్నాగా మొత్తము ఇక్కడ మామిడికాయ అనేది మనం టెంకున్నది మాత్రమే తీసుకోవాలండి. అలా అయితేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టెంక లేనిది అయితే తొందరగా ఖరాబ్ అవుతుందండి. చూడండి, టెంక అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా మొత్తం తురుకున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్లో మొత్తం తురుముకోవచ్చు. రెండు టెంకాయలు సారీ అండి రెండు మామిడికాయలు అనేది. చూడండి, మొత్తం ఇలా తురుముకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి ఉంటుందిగా మొత్తం అదంతా తీసేసుకోండి. ఫైనల్గా అయితే ఇంత వచ్చిందండి మామిడికాయ తురుము.
దీనికి ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి మామిడికాయ పచ్చడికి, ఎక్కువ తీసుకోదు ఆయిల్ అనేది. చూడండి, తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి అనేది దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఆవపిండి అనేది టేస్ట్ చూ సూపర్ ఉంటుందండి మామిడికాయ పచ్చడిలో. తర్వాత మన టేస్ట్ తగినంత కారం తీసుకోండి. నేను ఇక్కడైతే హండ్రెడ్ గ్రామ్ కారం తీసుకుంటున్నాను ఈ కొలతలో అయితే. తర్వాత సిక్స్టీ గ్రామ్ దాకా సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ అనేది చూసుకొని తీసుకోండి ఉప్పు కారం అనేది, ఎందుకంటే మనం ఎక్కువ తీసుకుంటే మళ్ళీ తర్వాత కలుపుకోవాలన్నా ఏం చేయాలన్నా ఇబ్బందిగా ఉంటుంది కదా. సాల్ట్ అనేది కొంచెం తక్కువనే తీసుకోండి. ఒక టూ డేస్ మనం ఊరబెడతాము కదా ఈ పచ్చడిని, అప్పుడు మొత్తం సెట్ అయిపోతుందండి. ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది కొంచెం తక్కువనే యాడ్ చేశాను నేనైతే. ఇలా మొత్తం మామిడి తురుముకి పట్టేంత విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టేశాను. తర్వాత ప్యాన్లోనే పచ్చడికి తగినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువనే తీసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదండి. ఈ పచ్చడి కొంచెం తక్కువనే పడుతుంది. తర్వాత దీంట్లోనే జీలకర్ర ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయినాక దీంట్లో వెల్లుల్లి రెబ్బలను కూడా కొంచెం కచ్చపచ్చ దంచి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి అనేది కొంచెం ఫ్రై అనేది ఎక్కువ కానివ్వండి. పచ్చడి తినేటప్పుడు ఎండుమిర్చి తింటే సూపర్ ఉంటుందండి ఇందులో టేస్ట్ అనేది. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా. వెల్లుల్లిని కొంచెం పొట్టు తీసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఐదారు వెల్లుల్లిని కొంచెం కచ్చపచ్చదని చేసుకున్నానండి. కొంచెం వెల్లుల్లినేమో గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇవి కొంచెం ఫ్రై అయినాక వెల్లుల్లి ముద్దను దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా యాడ్ చేసుకున్నా. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచిగా ఉంటుందండి ఫ్లేవరు. ఓన్లీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికే కొంచెం ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి పచ్చడి. మీరు ఇన్స్టెంట్గా కావాలి, వన్ డేలో కంప్లీట్ అవుతుంది అనుకుంటే వేడిగా ఉన్నప్పుడు వేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే ఆయిల్ అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడి యాడ్ చేసుకోవాలండి. ఇలా వేడి కొంచెం ఉంచినాక దీంట్లోనే మళ్ళీ యాడ్ చేసుకొని మనం చేత్తో కలుపుకోవచ్చండి.
చేత్తో కలుపుకోండి. చూడండి, పచ్చడి మొత్తాన్ని ఆయిల్ ఇలా పీల్చే విధంగా కలుపుకోవాలి. గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి కలుపుకోవడం ఏమి ఇబ్బందిగా ఉండదండి. ఇలా మొత్తం కలిపినాక దీన్ని ఓన్లీ గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. స్టీల్ పాత్రలో మాత్రం అసలు పెట్టొద్దండి, ఉప్పు తినేస్తాయి పాత్రలు అనేవి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న గాజు బౌల్లోకి నేను ఇలా ట్రాన్స్ఫర్ చేసి పెడుతున్నాను. దీన్ని ఒక టూ డేస్ తర్వాత తింటే ఆయిల్ అనేది మొత్తం పైకి తేలుతుందండి. ఇలా ఇన్స్టెంట్గా కూడా తినొచ్చు. ఆయిల్ పైకి తేలినాక మనం ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి, పచ్చడి అనేది మొత్తం కంప్లీట్ అయిపోయింది. పచ్చడి కంప్లీట్ అయిపోయినాక ఇలా తినడం మాకు అలవాటు అండి. చాలా అంటే చాలా బాగుంది, ఫ్లేవర్ అనేది సూపర్ ఉందండి. రెసిపీ అనేది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే వీడియో అనేది ఎండింగ్ వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.